నమస్తే అండి, నాది స్నేక్ క్యాచింగ్ వరం అండి. పులగుర్త మండలం భీమడిపల్లి గ్రామం అండి. అమలాపురం సత్కార్ హోటల్లో వెనకాల గోడ అవతల నుంచి ఒక పొయ్యిలోకి పాము వచ్చిందని నాకు వెంటనే సమాచారం అందించారండి. అందించిన వెంటనే నేను కరెక్ట్గా నేను పావు గంటలో రావటం జరిగింది. వచ్చిన వెంటనే కూడా పాము కూడా వీళ్ళు పాపం పని చేసుకుని ఉన్న వాళ్ళు వెనకాలకి వచ్చి ఊకపోయి వెనకాల దూడటం జరిగిందండి. జరగటం ఏంటంటే యువతల పక్క అంతా డొంకలండి. ఈ వర్షాలు నాలుగు రోజుల నుంచి, గత నాలుగు రోజుల నుంచి కూడా వర్షాలకి ఈ పాములన్నీ కూడా చెలరేగిపోతాయండి. ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ఇది కూడా పెద్ద పాము అండి. ఇది దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాలు వయసున్న పాము. ఇది ఐదు అడుగులు పొడుగు ఉంది. రావటం కూడా జరిగింది. వెంటనే నేను వచ్చి తీసి ఇలా పట్టుకోవడం జరిగింది డబ్బాలో బంధించి. ప్రజలందరూ కూడా ఒకటే నేను చెప్పేదండి, పాముల పట్ల ఈ వర్షాకాలం ఇప్పుడు వరదలన్నీ జరగటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు కూడా పాముల పట్ల నైట్ ఎక్కడికైనా వెళ్ళినా బ్యాట్ లైట్ వేసుకోవటం. ఇప్పుడు రైతులందరూ కూడా కొత్త ఊడుపులు అవి ఊడుస్తారు. ఊడ్చినప్పుడు చేలగట్లు అమ్మడానికి నీళ్ళ కోసం అని ఏదో ఎద్దడి కోసం తిరుగుతూ ఉంటారు. ప్రజలందరూ కూడా బ్యాట్ లైట్లు వేసుకుని వెళ్ళటం. పాములు అంటే ఇప్పుడు అన్నీ కూడా చిన్న చిన్న కోనలు పుట్టి సమయం అండి ఇదంతా కూడా. పాము పిల్లలు ఎక్కువ సంచరించి సమయం ఇది. ఈ సమయంలో కూడా అది ఏదో పెద్ద పాము ప్రజలకి కొంచెం తెలుస్తుంది. ఈ చిన్న చిన్న జాన్ జాన్ కోనలు ఉంటాయి, ఇవి తెలియవండి ఎక్కువ. ఈ మధ్యలో మొన్న ఇక్కడ చల్లపిల్లలో ఒకళ్ళు దగ్గర దగ్గర ఒక ఆరుగురు ఏడుగురు చనిపోవటం కూడా జరిగిందండి. ప్రజలందరికీ కూడా ఏంటంటే పాముల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యన ఈ కొత్తగా మనకి హైవే వేసారు. హైవే అంబడ కూడా ఈ రక్తపింజర పాము అనేది మంద కాదు, అసలు మన ఈ ఏరియా జాతి కాదు అది. కోరీలో మిషన్ ఎగుమతితో ఇక్కడికి వచ్చేస్తున్నాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రక్తపింజర రోడ్డు దాకా కొండ సెలవు అనుకుని అది ఏం కాదు, అది ఏం చేయదండి. అది నైటే ఎక్కువ సంతరంతాయి పాములు. అది విధులు కూడా వేస్తుంది నైట్ టైం ఎక్కువ బస్సులు కొట్టదు. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడైనా ఎక్కడైనా పాము ఉంటే నాకు వెంటనే సమాచారం అందించండి. నా ఫోన్ నెంబర్ కూడా double nine four double nine five six two three two కూడా. మీకు ఎప్పుడైనా నేను అంటే ఇప్పుడు వేరే చోటకి పాముకి వెళ్ళి పది నిమిషాలు లేట్ అవుద్ది, కానీ ఎక్కడైనా పట్టుకుని నేను ఉంటాను.